మీకందరికీ కారు డ్రైవర్ ఉంటారు, నాకైతే బండికి కూడా డ్రైవర్ ఉంది. జీతం లేని డ్రైవర్. ఈ అమ్మాయి ఎప్పుడు అలాగే ఫీల్ అవుతుంటది, అందుకే అలా అన్నా. రై రై అంటూ దోలద్ది. జెట్ స్పీడ్ లో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? బా స్టౌనస్ పెట్టి ఏంట్రా ఇంత ఖాళీగా ఉంది? ఆత్మకూరు బస్ స్టాండ్ కూడా ఖాళీగా ఉందంటే బ్రిడ్జి రిపేర్ లో ఉందన్నమాట. జీ పనులు, ఫ్లైఓవర్ పనులు చకచక జరుగుతున్నాయి. రాంగ్ రూట్ లో వెళ్తున్నా అనుకుంటున్నారేమో, వన్ వే చేశారు కాబట్టి ఇలా వెళ్తున్నాం. నెల్లూరు రోడ్లన్నీ భలే డెవలప్ అయిపోయాయి. త్వరలోనే మా నెల్లూరు స్మార్ట్ సిటీ అయిపోద్ది. అయితే మా గుడ్డెక్కకి కళ్ళు చూపించడానికి వచ్చాం. గుడ్డేంటో మా ఫ్యామిలీని ఇలా తగులుకునింది. అందరికీ ఎన్ని సైట్లు ఉండేది తెలియదు కానీ మా ఇంట్లో అయితే నాలుగు సైట్లు. సైట్ అంటే ఇల్లు కట్టుకునే సైట్ కాదండి, కళలో వచ్చే సైట్. ఈ మధ్య అంటూ నాకు కూడా గుడ్డు వచ్చింది. చిన్న అక్షరాలు అయితే ఏం కనిపించట్లేదు. ఫ్యామిలీకి గుడ్డే. చిన్న పని మీద బయటకు వచ్చాం, న్యూ రాజలక్ష్మి హాల్ దగ్గర. ఈ షాపింగ్ మాల్ ని చూస్తే రెండు మెమరీస్ గుర్తొస్తాయి. ఒకటి, నా పెళ్లి చీరలు ఇక్కడే కొన్నా. ఇంకొకటి నాకు చెప్పాలనిపించట్లేదు. సర్లే రెండు బాబోయ్ ఆకలేస్తుంది. కోమలి విలాస్ లో కోమలమైన వెజిటేబుల్ పలావ్, వేడి వేడి సాంబార్ రైస్, చిప్స్ అయితే నాలుగు అడిగి మరీ వేయించుకున్నాం. వేడి వేడిగా ఒక పట్టు పడదామా? కోమలి విలాస్ లో మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.